నమస్తే, welcome to JLTV7 news. భారతదేశంలోని అతిపెద్ద కురుమ సంఘం రాష్ట్ర కురుమ సంఘంగా తీర్చిదిద్దడం జరిగిందని, రాష్ట్రంలో ఉన్న పేద కురుమలకు అండగా ఉంటూ ఎల్లవేళలా చేయూతనిస్తున్నామని రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు కురుమరత్న ఎమ్మెల్సీ యెగ్గె మల్లేశం కురుమ అన్నారు. రాష్ట్ర కురుమ విద్యార్థులకు కూడా చేయూతనిస్తూ ఉన్నత విద్య చదివేందుకు ఆర్థికంగా ఆదుకుంటున్నామని యెగ్గె మల్లేశం అనేక విషయాలు వెల్లడించారు. 76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఆదివారం నాడు JLTV7 ప్రతినిధి శ్రీమతి జి లక్ష్మీదేవి, ఎమ్మెల్సీ యెగ్గె మల్లేశం గారు ముచ్చటించారు. ఈ సందర్భంగా telangana రాష్ట్రంలో అత్యధిక సంఖ్యలో ఉన్న కురుమల అభ్యున్నతికి సంఘం పదాధికారులతో, ట్రస్ట్ బోర్డు సభ్యులు తదితర కుల పెద్దలతో సహకారంతో రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే అతిపెద్ద కురుమ సంఘంగా తీర్చిదిద్దడం జరిగిందని ఆయన వివరించారు. గత 3 నెలల నుంచి సంఘానికి నెలకు 30 లక్షలు వచ్చే విధంగా కృషి చేశామని మా ప్రతినిధి లక్ష్మీదేవి అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పారు. యెగ్గె మల్లేశం రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడిగా పదవి బాధ్యతలు స్వీకరించిన సమయంలో కనీసం 10,000 రూపాయలు ఆదాయం కూడా లేదని, అలాంటిది గత ప్రభుత్వాల సహాయ సహకారాలతో మన్సూరాబాద్ ముస్లిం జంగ్ బ్రిడ్జి వద్ద కేంద్ర కార్యాలయం, అలాగే కోకాపేటలో 5 ఎకరాల స్థలంలో telangana రాష్ట్ర కురుమ విద్యార్థి హాస్టల్, దొడ్డి కొమరయ్య కురుమ ఆత్మీయ భవనం అత్యంత ఆధునిక వస్తువులు నిర్మించడం జరిగిందని పలు ఆసక్తికర విషయాలు చెప్పుకొచ్చారు. ఈ భవనాన్ని ఇంజనీరింగ్ కళాశాలగా తీర్చిదిద్ది కురుమ విద్యార్థులను ఇంజనీరింగ్ డాక్టర్లు, ఐఏఎస్, ఐపీఎస్లు అవ్వాలని మా ఆకాంక్షతో అడుగులు వేస్తున్నామని యెగ్గె మల్లేశం కురుమ పేర్కొన్నారు. మా ప్రతినిధి లక్ష్మీదేవితో మాట్లాడిన తీరు ప్రతి కురుమలు విని ఆలోచించి మరింత సంఘం అభివృద్ధికి చేయూతనివ్వాలని ఆశిస్తూ ప్రతి ఒక్కరికి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు JLTV7 తెలుపుతోంది.
JLTV7, నేను జి లక్ష్మీదేవిని మాట్లాడుతున్నాను. నేను ఇప్పుడు మన రాష్ట్ర కుర్మ సంఘ ఎమ్మెల్సీ యెగ్గె మల్లేశం గారితో కొన్ని ముచ్చట్లు మాట్లాడుకుందాం.
నమస్తే, నమస్తే అమ్మా.
ముందుగా మీకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు సార్.
తమరికి కూడా.
Thank you sir. మీరు ఇప్పుడు కుర్మ సంఘానికి అధ్యక్షులుగా ఉన్నారు. మీరు చేసిన సేవలు ప్రజలకి ఏంటో ఒకసారి చెప్తారా సార్?
చేసిన సేవలు అంటే ఒక్కటి, నేను కుర్మ సంఘము అధ్యక్షునిగా అయినాక ప్రతి కుర్మలో చైతన్యం తీసుకొచ్చినాం. విలేజ్ స్థాయి నుండి మండల స్థాయి, జిల్లా స్థాయి వరకు చైతన్యం, కుర్మలల్లో చైతన్యం తీసుకొచ్చినాము. కుర్మ అని అంటే ప్రతి వ్యక్తి గుర్తుపట్టే విధంగా ఈ సంఘాన్ని తీర్చిదిద్దినము.
ఎక్కడ ఎవరికి ఏ విధమైన ఇబ్బంది కలిగినా పోయి వారి ఇబ్బందులను తెలుసుకొని సాల్వ్ చేసినాము. ఆ విధంగా సంఘం తరఫున కురుమ సంఘ సభ్యులకు ఒక భరోసా కల్పించినాము. అదేవిధంగా ప్రభుత్వం ద్వారా కూడా వచ్చే బెనిఫిట్స్ కానీ ఇంకా ఏ విధమైన ఇది కానీ అన్ని విధాలుగా కుర్మలకు చెందేటట్టు ప్రయత్నం చేసినాము.
చేరినందుకు మీకు చాలా సేవలు అందించారు మీ సంఘానికి. ఇంకా ఫ్యూచర్లో మీరు ఏం చేయాలనుకుంటున్నారు? మీ సంఘాన్ని ఇంకా ముందుకు ఎలా ముందుకు వెళ్ళగలుగుతారు?
ఇప్పుడు ఒకటి, నేను అధ్యక్షునిగా అయిన రోజులలో ఒక 10,000 రూపాయలు ఇన్కమ్ ఈ సంఘానికి లేదు. అసొంటిది మా సంఘంలో ఉన్న ముఖ్య నాయకులను కలుపుకొని అందరి సహకారంతో దీన్ని ఒక మహత్తరమైన శక్తిగా తీర్చిదిద్దకం జరిగింది. 1985లోనే 3 ఎకరాల 10 గుంటలు మన్సూరాబాద్లో కొన్నాము, 1,65,000 ఎకర చొప్పున. దానికి వనరులు కూడా పక్కకున్న ప్లాట్లు తీసుకొని అమ్మి వచ్చిన కమిషన్ ద్వారా ఇంకో సంఘం ద్వారా 1 లక్ష రూపాయలు కలిపి 3 ఎకరాల 10 గుంటలు ఆనాడు కొనకం జరిగింది. అది అట్లనే పెట్టి తర్వాత ఒక 10 లక్షల రూపాయలు కాంపౌండ్ వాళ్ళకి అయింది. కాంపౌండ్ వాళ్ళు కట్టిపించి ఇచ్చేసి పర్మిషన్ చేసినాము. పర్మిషన్ సీలింగు అది అది అని అంటే కూడా ఆనాడు హరీష్ రావు మంత్రిగా ఉండే 2014లో పర్మిషన్ ఇప్పించిండు. జిహెచ్ఎంసి వాళ్ళు 1 కోటి రూపాయలు ఫీజు వేసిండ్రు, కన్స్ట్రక్షన్ ఫీజు బిల్డింగు. కేసీఆర్ గారు కోటి రూపాయలు ఫీజు ఎగ్జామ్షన్ చేసిండు. 1 రూపాయి ఇంట్రెస్ట్ కాడికి పైసలు తీసుకొని రెంట్కి ఇచ్చి మొన్ననే గడిచిన 3 నెలల క్రితం ఆ లోన్ కూడా తీరిపోయింది. ఇవాళ సంఘానికి మంచి ఆర్థికంగా నెలకు 30 లక్షల రూపాయలు ఇన్కమ్ వచ్చేటట్టు ఈ సంఘాన్ని మా సహచర బృందంతో కలిసి అందరం కష్టపడి దీన్ని ఒక మహాశక్తిగా తీర్చిదిద్దినము. ఇప్పుడు చాలామందికి పేదలకు విద్యాపరంగా ఇవాళ స్కూల్కి ఇచ్చినాము. స్కూల్లో 50%, మరీ గరీబ్ ఉంటే 100% ఫీజు లేకుండా పిల్లలకు అడ్మిషన్స్ ఇప్పిస్తున్నాము మా కుర్మ పిల్లలకు. అలాగే కురుమోళ్ళు ఎక్కడ మరీ గరీబ్ ఉండి బాగా ఆర్థిక ఇబ్బందులలో ఉంటే వాళ్ళకు 50-50 వేల చొప్పున, 1 లక్ష రూపాయల చొప్పున కూడా వాళ్ళకు ఆర్థిక సాయం చేస్తున్నాము. చాలామందికి చేసినాము. ఐఏఎస్ స్టడీ సర్కిల్లో కూడా ఒక 10 మంది పిల్లల్ని 1,60,000-65,000 ఒక్కొక్కరికి కట్టి వాళ్ళను జాయిన్ చేయించినాము. ఈ విధంగా సంఘపరంగా ఎన్నో కార్యక్రమాలు ఎన్నో చేసినాం. సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ అందరికీ సన్మానాలు, దేనికైనా వెనుక పోకుండా ఒక హైకోర్టు జడ్జి అయితే అతనికి అట్లా అది కాకుండా మొన్ననే కోకాపేటలో కేసీఆర్ 5 ఎకరాలు 5 కోట్ల రూపాయలు ఇస్తే అది బిల్డింగు తయారైంది. ఇనాగరేషన్ ఆయన చేయలే. మొన్న రేవంత్ రెడ్డి గారితో ఇనాగరేషన్ చేయించినాం. మాకు ఒక 50 లక్షల పైచిలకు మాకు ఖర్చు అయ్యింది. భోజన వ్యవస్థ ఏర్పాటు చేసినాం, ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేసినాం. ఇప్పుడు అది ఇంజనీరింగ్ కాలేజ్ చేయాలన్న సంకల్పంతో మా స్టేట్ కమిటీ కానీ ట్రస్ట్ బోర్డు కమిటీ మెంబర్లు కానీ అందరం కూడా దానికి ఒక సపరేట్ కమిటీ వేసి దాన్ని విద్యాపరంగా ఒక ఇంజనీరింగ్ కాలేజు, ఎందుకంటే యావత్ భారతదేశంలో మేము కట్టినటువంటి స్కూలు కురుమ సంఘానికి యావత్ భారతదేశంలో ఎక్కడా లేదు. యావత్ భారతదేశంలో ఇంజనీరింగ్ కాలేజు కురుమ సంఘం పరంగా ఎక్కడా లేదు. ఈడ చెయ్యాలి అన్న సంకల్పంతో ఇవాళ బెంగళూరులో ఉన్నారు, ఒకరిని మించి ఒకరు హెలికాప్టర్లు, సొంతం హెలికాప్టర్లు కూడా ఉన్నాయి చాలా మందికి. అసొంటి బెంగళూరులో కూడా ఈ విధమైన డెవలప్మెంట్ బెంగళూరులో కూడా లేదు. వాళ్ళు దీనికి వచ్చి ఇవాళ మీరే నంబర్ 1 ఉన్నారు అనేది చెప్తారు. ఇంజనీరింగ్ కాలేజ్ అయితే ఈ సంఘానికి పుష్కలంగా వనరులు అయితే ఇంకా మా గరీబ్ పిల్లలు ఎవరైనా ఉంటే ఇంజనీరింగ్ కాలేజీలో మేనేజ్మెంట్ కోటాలో కూడా మేము తీసుకోగలుగుతాము, మంచి క్లెవర్ స్టూడెంట్ ఉన్నట్టయితే. ఆ విధంగా విద్యాపరంగా ముందుకు తీసుకుపోవాలి మా వాళ్ళను అనేదే ఒక దృఢ సంకల్పం ఇప్పుడు సంఘం ముందు ఉన్నది.
ఏంటి అభివృద్ధి చేయాలనుకుంటున్నారు సార్?
చూద్దాము, భగవంతుడు మా బీరప్ప స్వామి ఏ విధమైన మాకు సంకల్పం కల్పిస్తాడో దాన్ని బట్టి ముందుకు పోయి ఈ సంఘానికి ఇంకా మెరుగైన సంఘంగా తీర్చిదిద్దాలి అని ఏ విధమైన సంకల్పం ఉంటే ఆ విధంగా పోయి తప్పకుండా ఈ జాతికి మా చేతనైనన్ని రోజులు ఈ జాతికి మేలు చేసే ప్రయత్నం చేస్తాం.
చాలా ధన్యవాదాలు సార్. ఇలానే మీరు మన దేశం కోసం, మన ప్రజల కోసం ఇలాంటి సేవలు ఇంకా ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. వన్స్ అగైన్ మీకు happy Republic Day sir.
Okay అమ్మా, thank you.
Thank you sir.